Hi friends, welcome back to AS Latest Collections. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఒక వీడియోకి అయితే గివ్ అవే గిఫ్ట్ పెండింగ్ ఉందండి. ఈ చైన్ అయితే ఇస్తా అని చెప్పాను గివ్ అవే గిఫ్ట్ లాగా. సో ఈరోజు వీడియో ఎండింగ్లో అయితే నేను గివ్ అవే అనేది అనౌన్స్ చేసేస్తాను. అండ్ ఈరోజు కలెక్షన్ వచ్చేసి కంప్లీట్ ఇన్విజిబుల్ కలెక్షన్ అండి. invisiblechains కొన్ని అయితే రీస్టాక్ చేయించాను అనమాట. సో అందుకని వీడియో చేస్తున్నాను. ఆల్మోస్ట్ లాస్ట్ టైం డిజైన్సే ఉన్నాయండి, కొత్త డిజైన్స్ అయితే లేవు. బట్ రీస్టాక్ అయ్యాయి కాబట్టి కొత్తగా ఎవరైనా చూస్తున్నా సరే, లాస్ట్ టైం ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉన్నా సరే బుకింగ్ చేసుకుంటారు అన్నట్టు షార్ట్ వీడియో అయితే చేస్తాను. సో ఈరోజు వీడియోకి కూడా గివ్ అవే గిఫ్ట్ ఉందండి. ఈరోజు వీడియో గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి ఇన్విజిబుల్ చైన్ అనమాట. ఓకే, ఈరోజు వీడియో గివ్ అవే గిఫ్ట్ ఇది. సో ఫాస్ట్గా అందరూ లైక్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అండ్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. లాస్ట్ టైము మెరూన్ కలర్ రాలేదండి. సో అందుకే ఈసారి అయితే మెరూన్ కలర్ రీస్టాక్ చేయించాను. ఈ మోడల్ అయితే చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్న మోడల్. మీరు మార్కెట్ ప్రైస్ చెక్ చేసుకోండి, 450 500 రూపీస్ దాకా ఉంది. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఇచ్చేస్తున్నాను. అండ్ ఈరోజు వీడియోకి అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి, ఎందుకంటే అన్నీ కూడా లో కాస్ట్ ఐటమ్సే ఉన్నాయి కాబట్టి 70 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. మీరు సింగిల్ ఐటమ్ బుక్ చేసుకున్నా లేదు 2-3 items at a time single పార్సల్లో ఎన్ని ఐటమ్స్ అయినా బుకింగ్ చేసుకోండి, 70 rupees is the shipping charges అనమాట all over India. So pendant designs వచ్చేసి కొంచెం స్లైట్లీ డిఫరెంట్ అనేది ఉంటుందండి. సో ఎవరికి ఏది కావాలో చూసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకే, బుకింగ్ ప్రాసెస్ ఒకసారి చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. PhonePe or Google Pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ 9010718581 నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. 2 days timing for dispatching and 6 to 8 working days for delivery అనమాట. ఓకే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి, 70 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. సో రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. సో ఈ వీడియోలోనే కాకుండా మీరు ప్రీవియస్ వీడియోస్లో ఏ వీడియో ఐటమ్స్ అయినా సరే సెలెక్షన్ చేసుకోవచ్చు అనమాట. 70 రూపీసే షిప్పింగ్ ఛార్జెస్లో వచ్చేస్తాయి మీకు ఎన్ని ఐటమ్స్ అయినా సరే. ఓకే, ఇన్ కేస్ ఏదైనా ప్రీవియస్ వీడియోస్లో ఫ్రీ షిప్పింగ్ ఐటమ్తో బుక్ చేసుకుంటే మాత్రం ఈరోజు వీడియోలో చూపించిన ప్రైస్కే వచ్చేస్తుంది. ఓకే, సో ఫస్ట్ వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుందండి. లక్ష్మీ అమ్మవారి డిజైన్తో వచ్చింది. కింద మెరూన్ కలర్ బీడ్స్ అనమాట. Last time maroon colour restock కాలేదండి. సో ఈసారి అయితే అయ్యింది. చాలా బాగుంది మెరూన్ కలర్ అయితే.
ఓకే, పెండెంట్ వచ్చేసి రిమూవబుల్ అండి. దీంట్లో అడ్వాంటేజ్ ఇదే అనమాట. సింపుల్గా కావాలనుకున్నప్పుడు ఓన్లీ చైన్ వేసుకోవచ్చు. కొంచెం హెవీగా కావాలనుకున్నప్పుడు పెండెంట్ యాడ్ చేసుకోవచ్చు. లేదు మీ దగ్గర వేరే ఏదైనా పెండెంట్ ఉన్నా సరే దీనికి యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ మధ్యలో కూడా మంచి లోటస్ ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. So maroon colour 18 inches length ఉంటుందండి. ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా సరే సరిపోతుంది. అండ్ ప్రైస్ వచ్చేసి just for 350 rupees only. Just for 350 rupees, shipping extra. Okay, and ఇందులోనే maroon colour with parrot design అండి. ఇది ఆపోజిట్ సైడ్స్లో కొంచెం ప్యారెట్ డిజైన్ లాగా వస్తుంది. సో ఇలాగైతే వస్తుందండి. సో గాడ్ మోటివ్ వద్దనుకున్న వాళ్ళు ఇలా బుకింగ్ చేసుకోండి ప్యారెట్ డిజైన్తో. Premium quality mat. దీనికి వచ్చేసి బీడ్స్ మనకి ఇలా కలశం టైప్లో వచ్చేస్తాయి beads. Okay, maroon colour crystals వచ్చేస్తాయి. సో మెరూన్ కలర్ అనేది మనం కాంట్రాస్ట్ శారీస్ మీద దేని మీద వేసినా కూడా చాలా సూపర్గా ఉంటుంది. Green sari, yellow sari, pink sari దేని మీద వేసుకున్నా సరే మెరూన్ అనేది చాలా బాగా ఎలివేట్ అవుతుంది. Just for 350 rupees, shipping extra. And next purple. మెరూన్లో అయితే ఈ టూ మోడల్స్ మాత్రమే ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పర్పుల్. లాస్ట్ టైం పర్పుల్లో మనకి లక్ష్మీ అమ్మవారితో రాలేదు, ఈసారి అయితే వచ్చింది. సో లక్ష్మీ అమ్మవారి డిజైన్ అండ్ సైడ్స్కి వచ్చేసి టూ పికాక్స్, కింద మొత్తం పర్పుల్ కలర్ బీడ్స్. ఇది కూడా అన్ని ఈ మోడల్ చూపించే అన్నిటికీ కూడా పెండెంట్ అనేది రిమూవబుల్ ఉంటుందండి. ఓకే, సో దీనికి కూడా మధ్యలో ఇలా మనకి లోటస్ ఫ్లవర్ డిజైన్లో వచ్చేసి purple colour beads. So last time purple miss అయిన వాళ్ళు బుకింగ్ అయితే చేసుకోండి. పర్పుల్ ఎన్నిసార్లు తీసుకొచ్చినా సరే స్టాక్ అవుట్ అయిపోతుంది. So just for 350 rupees, shipping extra. And next వచ్చేసి ఇది పికాక్ డిజైన్తో వస్తుందండి. ఈ టూ డిజైన్స్ మాత్రమే ఉన్నాయి పర్పుల్లో. ఓకే, మధ్యలో మంచి లోటస్ ఫ్లవర్ డిజైన్తో వస్తుందండి. లుకింగ్ వైజ్ చాలా గుడ్ లుకింగ్ ఉంటుంది. Just for 350 rupees, shipping extra. And next వచ్చేసి మనకి గ్రీన్ అండి. గ్రీన్లో వచ్చేసి త్రీ మోడల్స్ ఉన్నాయి. ఈసారి గ్రీన్లో కూడా లక్ష్మీ అమ్మవారి డిజైన్లో వచ్చింది. సో డార్క్ గ్రీన్లో అయితే త్రీ డిజైన్స్లో అయితే అవైలబుల్ ఉందండి. సో ఫస్ట్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారిదే. ఇది కూడా చాలా బాగుందండి dark green. So dark colour కాబట్టి సో మీరు ఏ శారీకైనా వేసుకున్నా సెట్ అయిపోతుంది. కాంట్రాస్ట్ వేసుకున్నా, మ్యాచింగ్ వేసుకున్నా, ఎలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. Dark bottle green colour, pendant అయితే రిమూవబుల్ ఉంటుంది. సో దీనికి కూడా ఇలా వచ్చేస్తాయి బీడ్స్ అనేవి. డార్క్ గ్రీన్ అండి, dark bottle green colour, just for 350 rupees, shipping extra. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ అండి 350 రూపీస్. మీరు మార్కెట్ ప్రైస్ చెక్ చేసుకోవచ్చు. 450 రూపీస్ కూడా సేల్ చేస్తున్నారు.
సో నచ్చినట్టయితే ఇమ్మీడియట్గా ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. Okay, invisible chain, back side అనేది హుక్ వచ్చేస్తుంది. ఫ్లెక్సిబుల్ ఉంటుందండి మీకు చైన్ అనేది. ఇదిగోండి, చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది. ఓకే, ఇదిగో చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది. అస్సలు విరిగిపోతుంది అన్న ఛాన్సే లేదండి. Okay, just for ₹350 shipping extra. And next ఇందులో వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ఇది పికాక్ డిజైన్తో వస్తుంది, సింపుల్గా ఉంటుంది. ఓకే, దీనికి వచ్చేసి ఇలా లోటస్ ఫ్లవర్ డిజైన్తో బీడ్స్ వస్తాయి. Dark green colour. So green కలర్లో అయితే ఈ 3 మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. Just for ₹350 shipping extra. And next వచ్చేసి బేబీ పింక్లో అయితే ఓన్లీ సింగిల్ డిజైన్ అవైలబుల్. ఇదిగోండి, మంచి లైట్ పేస్టల్ కలర్ అండి బేబీ పింక్. చాలా అంటే చాలా బాగుంది రియల్ లుక్ అయితే. పికాక్ డిజైన్తో వచ్చేస్తుంది ఇది. Okay, baby pink colour. Baby pink sari ఉన్న వాళ్ళైతే తీసేసుకోండి, చాలా బాగా సెట్ అవుతుంది. Just for ₹350 shipping extra. And next వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్లో కొంచెం కలర్ షేడ్లో 2 డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి చాలా లైట్ పిస్తా గ్రీన్, ఇంకోటి వచ్చేసి కొంచెం డార్క్ పిస్తా గ్రీన్. ఓకే, ఇలా 2 డిజైన్స్లో ఉందండి. కొంచెం లైట్, ఇది డార్క్ పిస్తా గ్రీన్ వస్తుంది, ఇది లైట్, చాలా లైట్ కలర్ వస్తుంది. ఇదిగో సైడ్స్కి 2 పికాక్ డిజైన్. గాడ్ మోటివ్స్ అయితే రాలేవండి ఈ డిజైన్లో, వచ్చాయి బట్ స్టాక్ అవుట్ అయిపోయాయి. లక్ష్మీ అమ్మవారితో అయితే లేవు పిస్తా గ్రీన్లో. ఇదిగోండి ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. ₹350 shipping extra. So already చూపించినవే కాబట్టి నేను ఫాస్ట్గా చూపించేస్తున్నానండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ పెండెంట్ పికాక్ డిజైన్ పెండెంట్తో వస్తుంది. ఇది కొంచెం డార్క్ షేడ్ వస్తుంది, డార్క్ పిస్తా గ్రీన్ లాగా వస్తుంది. ఓకే, ఇలా 4 స్టెప్స్లో వచ్చేస్తుంది అనమాట బీడ్స్ అనేది. Just for ₹350 shipping extra. And next వచ్చేసి మనకి మల్టీ కలర్ అండి. మల్టీ కలర్లో కూడా 2 డిజైన్స్ మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ఇదొకటి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పికాక్ డిజైన్ అండి.
సో టూ డిజైన్స్లో అయితే మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది పెండెంట్. ఇది ఎలిఫెంట్ డిజైన్తో వస్తుంది విత్ మల్టీ కలర్ బీడ్స్ అనమాట. పెండెంట్ అనేది రిమూవబుల్ ఉంటుంది. అన్నీ కూడా 18 ఇంచెస్ లెంత్ వస్తాయండి ఇవి. అప్రాక్సిమేట్లీ మనకి 16 టు 18 ఇంచెస్ ఉంటాయి కాబట్టి ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా సరే సరిపోతుంది. Just for ₹350 shipping extra. And next వచ్చేసి విత్ పికాక్ డిజైన్తో, with peacock design. Back side అయితే హుక్ వచ్చేస్తుంది ఇలాగా. So just for ₹350 shipping extra. Okay, so peacock design కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. ₹350 shipping extra. And next వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ఇది వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ కలర్లో విక్టోరియన్ పెండెంట్తో వస్తుంది. ఓకే, విత్ విక్టోరియన్ పెండెంట్ అండి. ఓకే, సీ గ్రీన్ కలర్ లాగా వచ్చేస్తుంది. ఇక్కడ వరకు బీడ్స్ వచ్చేసి పైన చైన్ ఉంటుంది. ఇది కొంచెం 20 ఇంచెస్ లెంత్లో వస్తుందండి, కొంచెం కిందికి వస్తుంది అనమాట, మీడియం లెంత్కి వచ్చేస్తుంది. సో ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫర్ ₹320 అండి. ఓన్లీ ₹320. పెండెంట్ అయితే ఫిక్స్డ్ ఉంటుంది. Just for ₹320 shipping extra. And ఇందులోనే same with white colour pendant and green colour, light green కలర్లో బీడ్స్ వచ్చేస్తాయి. ఇది కూడా 20 ఇంచెస్ లెంత్, మీడియం లెంత్ వరకు అయితే పెట్టేసుకోవచ్చు. And ₹320 shipping extra. Okay, just for ₹320 only. మీకు పెండెంట్కే ఛార్జ్ చేస్తారండి 320, ఎందుకంటే విక్టోరియన్ ఫినిషింగ్తో వస్తుంది pendant. Okay, ₹320 shipping extra. And ఇంకొకటి జడావు కుందన్లో చాలామంది అడిగింది ఈ డిజైన్ అండి. ఒక 4-5 మెంబర్స్కి అలాగా స్టాక్ లేదని చెప్పినట్టున్నాను. సో వీడియో చూస్తే మాత్రం ఇమీడియట్గా బుకింగ్ చేసేసుకోండి మేడం. జడావు కుందన్లో వస్తుంది. కింద వచ్చేసి మనకి ఫిష్ డిజైన్ వస్తుందండి. అండ్ సైడ్స్కి వచ్చేసి ఇలా డ్రాప్ షేప్లో వచ్చేస్తాయి. అండ్ వైట్ పర్ల్స్తో గుత్త పూసలు అనేది ఇచ్చారు. ఒరిజినల్ జడావు కుందన్ అండి, మీరు చూడొచ్చు. కుందన్స్ నార్మల్ కుందన్స్ కాదు, జడావు కుందన్లో వచ్చేస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫర్ ₹280 అండి. చాలా బాగుంటుంది లుక్ వైజ్ అయితే. Just for ₹280 shipping extra. Okay, and next jadau కుందన్లో ఇంకొక మోడల్ అండి.
ఇది ఒక మోడల్. ఓకే, హాఫ్ మూన్ షేప్లో వస్తుంది. సింపుల్గా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా డార్క్ గ్రీన్ కలర్ అండి. మీకు కొంచెం బ్లాక్గా అనిపిస్తుండొచ్చు. ఇదిగోండి, డార్క్ గ్రీన్ కలర్లో క్రిస్టల్స్ అనేవి వచ్చేస్తాయి. ఇది కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా just for ₹280, shipping extra. Okay, jadau kundan అండి, ఒరిజినల్ జడావ్ కుందన్లో వస్తుంది. Just for ₹280, shipping extra. And next ఈ మోడల్ అండి. అసలు ఈ మోడల్ ఎన్ని పీసెస్ సేల్ చేసామో, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడైతే రీస్టాక్ అయ్యాయి. త్రీ కలర్స్లో రీస్టాక్ అయ్యిందండి. త్రీ కలర్స్ చాలా అంటే చాలా మంది అడిగారు. పోల్కీ డ్రాప్స్ లాగా వచ్చేస్తాయి. బ్లాక్ అడుగుతున్నారు చాలామంది, బట్ బ్లాక్ అయితే అస్సలు స్టాక్ దొరకడం లేదు. సో ప్రజెంట్ అయితే వైట్, పర్పుల్, గ్రీన్ త్రీ కలర్స్లో అయితే రీస్టాక్ అయ్యింది. Dark green. Okay, ఇలా నెక్ చుట్టూ వస్తుందండి పోల్కీ డ్రాప్స్ అనేవి. ఓకే, సో దీని ప్రైస్ కూడా ₹280, shipping extra. Okay, just for ₹280, shipping extra. Okay, ఇలా పోల్కీ డ్రాప్స్ లాగా వస్తాయండి, ₹280. అండ్ ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. లైట్ లావెండర్ షేడ్లో వస్తుంది, పర్పుల్ కూడా కాదు, లావెండర్ షేడ్ వస్తుంది అనమాట. ₹280, shipping extra. Okay, only for ₹280. Complete handmade ఉంటాయండి invisiblechains అనేవి. సో నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్ వైట్, చాలా బాగుంది కంప్లీట్ వైట్ అయితే. Okay, just for ₹280, shipping extra. Okay, white కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. అండ్ నెక్స్ట్ ఇంకొక మోడల్, ఈ మోడల్ అండి. ఈ మోడల్కి కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఓకే, ఇందులో అయితే ఓన్లీ టూ కలర్స్ అయితే రీస్టాక్ అయ్యాయి. లాస్ట్ టైం బ్లాక్ కూడా వచ్చింది, బట్ ఈసారి అయితే బ్లాక్ లేదు. Only maroon and green, only maroon and green అండి. ఇదిగోండి, ఇక్కడ త్రీ సైడ్స్ స్టోన్స్ వచ్చేస్తాయి, మెరూన్ కలర్ బీడ్స్ వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 200 రూపీస్ అండి. Just for 200 rupees, shipping extra. And next వచ్చేసి గ్రీన్ కలర్ అండి, మంచి dark green, just for 200 rupees, shipping extra. ఇది కూడా ఓన్లీ 200 రూపీస్. చాలా బాగుంటాయండి, చాలామంది బుక్ చేసుకున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొన్ని అయితే ఈ మోడల్స్ అండి ఆఫర్లో పెట్టేస్తున్నాను. లాస్ట్ టైం 230 రూపీస్ అలా సేల్ చేశాను, బట్ ఈసారి అయితే ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. మార్కెట్ ప్రైస్ 280 రూపీస్ ఉందండి. రీసెంట్గానే చూసాను అనమాట, 280 రూపీస్. ఇన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి, ఇవి అయితే ఆఫర్కి ఇచ్చేస్తున్నాను. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. సో invisiblechains అండి, హాఫ్ నెక్ వరకు మనకి మొనాలిసా బీడ్స్ వచ్చేసి పైన చైన్ అనేది వస్తుంది. ఒకటైతే ఓపెన్ చేస్తాను, అన్నీ ఓపెన్ అంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది. ఇదిగో ఇలా వచ్చేస్తుంది డ్రాప్ షేప్లో. ఓకే, ఇలా మొనాలిసా బీడ్స్, ఇలా ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా సరిపోతుందండి, అందులో ఎటువంటి డౌట్ అవసరం లేదు. ఓకే, ఇలా వచ్చేస్తుంది నెక్ చుట్టూ కూడా. యాక్చువల్ ప్రైస్ అయితే 230 రూపీస్ అండి. ఇది ఆల్రెడీ క్లియరెన్స్లో పెట్టేస్తున్నాను, ఓన్లీ ఫర్ 180 రూపీస్. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. స్టాక్ క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను, ఇన్ని పీసెస్ అయితే మిగిలాయి. జస్ట్ ఫర్ 180 రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఈ స్టాక్ ఉన్నంత వరకే ఈ ప్రైస్ అండి. మళ్ళీ నేను ఈ మోడల్ తీసుకొని రాను, అందుకే ఈ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. ఇది same with maroon colour, only 180 rupees, best price, wholesale price. And next వచ్చేసి ఇది కూడా సేమ్ గ్రీనే అండి, 2-3 పీసెస్ ఉన్నట్టున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది లక్ష్మీ అమ్మవారితో వస్తుందండి, చాలా బాగుంది. ఇది కూడా పెండెంట్ చూడొచ్చు ఎంత హైలైట్గా ఉందో, గోపురం లాగా సైడ్స్కి 2 పికాక్స్, టెంపుల్లో అమ్మవారు ఉన్నట్టు ఉంది డిజైన్ అనేది. సో ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా డార్క్ గ్రీన్ కలర్, 180 రూపీస్ అండి, only 180 rupees clearance price. And ఇందులోనే మెరూన్, సేమ్ లక్ష్మీ అమ్మవారి పెండెంట్తో మెరూన్ కలర్, 180 రూపీస్. క్వాలిటీ కూడా చాలా బాగుందండి, పెండెంట్కే 180 రూపీస్ పెట్టేయచ్చు. ఇందులో అయితే ఓన్లీ 2-3 కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి కొంచెం సీ గ్రీన్ కలర్లో, పేస్టల్ కలర్ ఎక్సలెంట్గా ఉంది. డ్రెస్ మ్యాచింగ్ ఉన్న వాళ్ళైతే కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. క్లియరెన్స్ ప్రైస్ అండి 230 రూపీస్. కావాలి అంటే ప్రీవియస్ వీడియోస్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, బట్ క్లియర్ చేద్దాం అన్నట్టు 230 180 రూపీస్కే ఇచ్చేస్తున్నాను. ఇది కూడా పిస్తాగా, ఇది కూడా సీ గ్రీనే అండి, ఇంకొంచెం డల్ షేడ్ ఉంటుంది అంతే. పెండెంట్ అయితే అన్నిటికీ సేమ్ వస్తుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిజైన్ అండి. ఇది చాలా గ్రాండ్గా ఉంటుంది పెండెంట్. ఇది కూడా 180 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. Okay, only for 180 rupees, shipping extra. And next వచ్చేసి ఈ టూ మోడల్స్ కూడా క్లియరెన్స్లో పెట్టేస్తున్నాను. ఓన్లీ టూ కలర్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా 220 are 230 రూపీస్కి సేల్ చేశాను. చాలా బాగుంటుందండి పెండెంట్ క్వాలిటీ కూడా. ఇదిగోండి, complete handmade item, 20 inches length ఉంటుంది కాబట్టి సో ఎవరైనా హ్యాపీగా బుకింగ్ చేసేసుకోవచ్చు. సో ఇది కూడా ఓన్లీ 180 రూపీస్ అండి. So only 180 rupees, shipping extra. Okay, and next ఇందులోనే మెరూన్ కలర్ అండి. Same with maroon colour, 180 rupees, shipping extra. So ఈరోజు కలెక్షన్ అయితే ఇన్విజిబుల్ చైన్ ఇదండి. అండ్ ఒక గివ్ అవే గిఫ్ట్ అనేది తీసేది ఉంది. అండ్ ఈరోజు వీడియోకి కూడా నేను గివ్ అవే ఇస్తానని చెప్పాను. ఇన్విజిబుల్ చైన్ అనేది ఇస్తాను నేను. సో ఈరోజు విన్నర్ ఎవరో చూద్దాము. సో ఈ వీడియోకి చెప్పానండి give away gift.
Hi friends, welcome back to AS Latest. ఒక వీడియోకి అయితే గివ్ అవే గిఫ్ట్ అనేది పెండింగ్ ఉంది. నేను గివ్ అవే అనేది అనౌన్స్ చేసేస్తాను ప్రీవియస్ వీడియోస్ది. అండ్ ఈరోజు వీడియో ఒక కస్టమర్ బుకింగ్ గిఫ్ట్ ఉందండి.
ఇదిగో ఈ gift అయితే ఇస్తాను చెప్పాను.
Beautiful give away gift.
ఈ వీడియోకి టోటల్ 179 కామెంట్స్ అయితే వచ్చాయి.
So ఈరోజు గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి చేసేసుకోండి. మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో comment అయితే చేసుకోండి.
So YouTube comment picker.
Okay.
So invisiblechains అనేవి చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. Get YouTube comments. Total 179 comments అయితే వచ్చాయండి.
అండ్ విన్నర్ వచ్చేసి మేఘనా తాటికొండ 6719, 134 like, sister nice collection అని పెట్టారు. కంగ్రాచులేషన్స్ మేఘనా మేడం. సో ఇలా గివ్ అవే గిఫ్ట్తో పాటు అయితే నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ అలాగే మీ లైక్ నెంబరు అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నాకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టండి. Once again congratulations. And ఈరోజు వీడియోకి కూడా గివ్ అవే గిఫ్ట్ ఉందండి. సో అందరూ ఫాస్ట్గా లైక్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయాలి కంపల్సరీగా. అండ్ గివ్ అవేలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. And thanks for the watching my video.